ఆ ఇగో ఇది ఇప్పుడు ఇప్పుడు నాకు మెసేజ్ పెట్టేటోళ్ళకు, కామెంట్లు చేసేటోళ్ళకు, ప్లస్ ఇంకా మనల్ని తప్పు పట్టేటోళ్ళకి మనల్ని తప్పు పట్టేటోళ్ళకి ఈ వార్త చూడురు ఒకసారి, ప్రజలకు తెలవాలి ఈ వార్త, ప్రజలు ఒక్కసారి గమనించండి. ఇగో ఈ వార్త చూడురి. కోటీశ్వరులు తొంభై మూడు శాతం మంది, ఐదు వందల నాలుగు మంది ఎంపీల ఆస్తి కోటి రూపాయల పైనే. ఫస్ట్ ప్లేస్ లో పెమ్మసాని, సెకండ్ ప్లేస్ లో కొండా విశ్వేశ్వరరెడ్డి ఏడీఆర్ రిపోర్ట్లో వెల్లడి. ఎంపీలుగా గెలిచిన ఐదు వందల నలభై మూడు మంది అభ్యర్థుల్లో ఐదు వందల నాలుగు మంది ఆస్తులు కోటి కంటే ఎక్కువగానే ఉన్నాయని ఏడీఆర్ తన రిపోర్ట్లో స్పష్టం చేసింది. టీడీపీ నుంచి గుంటూరు ఎంపీగా గెలిచిన పెమ్మసాని చంద్రశేఖర్ దేశంలోనే అత్యంత ధనికుడిగా ఉండగా చేవెళ్ల బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి రెండో స్థానంలో ఉన్నారు. పురూలియా నుంచి బీజేపీ ఎంపీగా గెలిచిన జ్యోతిర్మయ్ సింగ్ మహా అతి తక్కువ ఆస్తి ఉన్న అభ్యర్థిగా నిలిచారంటూ అత్యంత తక్కువ ఆస్తి ఒక ఒక ఆయన ఉన్నాడు, జ్యోతిర్మయ్ సింగ్ అట. పదో పేపర్లో ఉన్నది, చూద్దాం. ఇది ఇదే తెలవాలి మనకి. మనం ఉత్తగా మనల్ని మనం మనల్ని మనం మనల్ని మనం అనుకోవడానికే తప్ప మన నాయకులు చేస్తున్న పని ఏందో చూడుర్రి. ఇప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి కంటే సరే వాళ్ళ తాతలు ఇచ్చిర్రు, కొండ రాగ ఏమంటారు రంగారెడ్డి నుంచి వచ్చినటువంటి ఆస్తులు ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు కాబట్టి తాతల నుంచి వస్తున్నటువంటి ఆస్తులు ఏమైనా కంటిన్యూ అయితే దానికి బాధ లేదు. ఎవరికైనా వారసత్వంగా వస్తే మనకు కూడా నాలుగు ఎకరాలు వస్తే బాధ ఏం పడం, ఎవడు పడడు కూడా. వాడు తర్వాత ఏదన్నా వాడుకొని అధికారాన్నో లేకపోతే రాజకీయాలను వాడుకొని తప్పుదోవలు సంపాదించిన చూస్తేనే నొప్పి అవుతుంది, మనకైనా కూడా బాధ అవుతుంది. అరే వానికి తాతల నుంచి వచ్చింది రాబోయే వంద ఎకరాలు ఉంటుంది దానికి అని అంటే బాధ అనిపించేది. ఆ దొంగ మొన్నటి పదేళ్లలో బలి సంపాదించిండు రాడు, మొన్న అధికారం ఉన్నప్పుడు బలి కొట్టిండ్రా అంటారు చూడు, అది. అందుకే నాయకులు ఎట్లయితుర్రు, మనం ఎట్లున్నాం, మనం ఇంత ఇంత ఎలాగోతున్నాం, పొక్కలకు పోతున్నాం, మనం మనము ఇంత ఇంత లోపలిపోతా ఉన్నాము, మన బతుకులు మారతలేవు. మన బతుకులు మారుస్తా అన్న సన్నాసులు ఏడున్నారో చూడురు ఒకసారి, అది ఏ పాట అన్నా కానీ. ఇక్కడ చూడిగో, ఇది ఎన్నో పేపర్, పదో పేపరే కదా, ఏడున్నర వీళ్ళంతా కోటీశ్వర్లు. ఆ ఇగో చూడు, ఇగో కోటీశ్వర్లు తొంభై మూడు శాతం, యాభై ఐదు వందల నాలుగు మంది ఎంపీల ఆస్తి కోటి పైనే. ఈ ఫస్ట్ ప్లేస్ లో పెమ్మసాని ఉన్నాడు, సెకండ్ ప్లేస్ లో విశ్వేశ్వరరెడ్డి ఉన్నాడు. ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచిన ఐదు వందల నలభై మూడు మంది అభ్యర్థుల్లో ఐదు వందల నాలుగు మంది ఆస్తులు కోటి కంటే ఎక్కువ ఉన్నాయని అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ పేర్కొంది. ఏపీలోని గుంటూరు టీడీపీ ఎంపీగా గెలిచిన పెమ్మసాని చంద్రశేఖర్ దేశంలో అత్యంత ధనిక ఎంపీగా గెలిస్తే తన ఆస్తులను ఐదు వేల ఏడు వందల కోట్లుగా ప్రకటించారు. ప్రకటించిందే ఐదు వేల ఏడు వందల కోట్లంటే ప్రకటించని సొమ్ము ఎంత అనేది మనకు గుర్తు రావాలి, ఆలోచన రావాలి. చేవెళ్ల బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్లతో రెండో స్థానంలో నిలిచారు. కురుక్షేత్ర బీజేపీ ఎంపీ నవీన్ జిందాల్కు పన్నెండు వందల నలభై ఒక్క కోట్లతో థర్డ్ ప్లేస్ లో ఉంటే, మరోవైపు పురూలియా నుంచి బీజేపీకి చెందిన జ్యోతిర్మయ్ సింగ్ మహతో అత్యల్ప ఆస్తులుగా ఆస్తులున్న అభ్యర్థిగా నిలిచారు. ఆయన మొత్తం ఆస్తుల విలువ ఐదు లక్షలు. జ్యోతిర్మయ్ తర్వాత అరంబాగ్కు చెందిన ఏఐటీసీకి చెందిన మిటల్ బాగ్కు ఏడు లక్షలు, మచ్లీ షహర్కు చెందిన ఎస్పీ ప్రియా సరోజ్కు పదకొండు లక్షల ఆస్తులు కలిగి ఉన్నట్టు ఏడీఆర్ గురువారం విడుదల చేసిన రిపోర్టులో తేలింది. ఇక మనం మారదామా, ఇంకా మనల్ని మనం ఇట్లా అనుకుంటూ పోదామా? మన నాయకులు ఏమైతారో చూసినావా? ఇది ఉందా ఆలోచన? ఒక్కలకన్నా ఒక్కలకన్నా ఇట్లున్నదా? వీళ్ళు బయటకు వచ్చి మనకి ఇక ఎన్నికల టైంలో వాళ్ళు ఇచ్చే హామీలు, దాంతోపాటు వాళ్ళు చేసే వాగ్దానాలు, పైగా వాళ్ళు చెప్పే ఒక నాలుగైదు మాటలు ఉంటాయి, బాగా గుర్తుంటాయి మీకు కూడా. ఈ పేదల సంక్షేమం కోసం నేను పాటు పడతా అంటాడు. ఏ పేదలు? ఈ పేదలు. మీ అభివృద్ధి కోసమే నేనున్నా అంటాడు. నేను తిన్నా తినకపోయినా మీ కడుపులు నింపే పరిస్థితి పని నాదే అంటాడు. మీ జీవితాలను బాగు చేయడానికి వచ్చింది తప్ప నేను ఒక్క రూపాయి కూడా సంపాదించుకోనికి రాదు రాలేదు, నేను ఏ ఆస్తులు కూడా పెట్టుకోనికి రాలేదు, నాకే మస్తుగా ఆస్తులు ఉన్నాయి, నేను వచ్చి సేవనే చేస్తా అని చెప్పిండు. తీసి పెట్టిర్రా వాళ్ళన్నా? అలా జేబులకి వెళ్ళి మనకి తీసి పెడుతుర్రా? ఏం చేస్తుర్రు? చూసిర్రు కదా, కోట్లాది రూపాయల ఆస్తులు కలిగినటువంటి మన నాయకులను చూసి మన దేశం అభివృద్ధి చెందింది అని చెప్పి జబ్బలు జరుచుకుందాం. ఇంతకు మించి ఇంకా ఏమీ లేదు. నిజంగా మనం చాలా సంతోషపడాలి, మన నాయకులు చాలా మంచిగా అవుతున్నారు. ప్రజలు మంచిగా అవుతుర్రా లేదా అవసరం లేదు మనకి, మన నాయకులు చాలా మంచిగా అవుతున్నారు. తొంభై మూడు శాతం అభివృద్ధి జరిగింది ఈ దేశంలో. కావాలంటే ఎంపీలు ఎంతమంది ఉన్నారో ఆ ఎంపీల ఆస్తులు చూసినాక నాకు చెప్పుర్రి. ఈ దేశంలో అభివృద్ధి చెందలేదు అని ఎవడన్నా సన్నాసి చెప్తే, నా అసంటోడు చెప్తే అది తప్పే. నాయకులు అభివృద్ధి చెందినరు, మనం అభివృద్ధి చెందినమని అనుకోవాలి. వాళ్ళు మంచిగా అయితే మనం మంచిగా అయినట్టే కదా. కోట్లాది రూపాయలు ఉన్నాయి వాళ్ళ దగ్గర, మనకేం బాధ ఇక. వీళ్ళు రాజకీయాలకు వచ్చి కోట్ల రూపాయలు పెట్టి ఓట్లు కొనుక్కొని ఏం చేస్తున్నారు? మనల్ని పరిపాలిస్తామని చెప్పి మనకు సేవ చేసుకుంటారు, నీకు సేవకుడుగా ఉంటా, నాయకుడుగా ఉండా, ఇవి వీళ్ళు చెప్పేటి. లాస్ట్కి ఏం చేస్తున్నారు మరి? ఎట్లా సంపాదించుకుంటారు? ఎట్లా వస్తున్నాయి వీళ్ళకి డబ్బులు? వీళ్ళకి మనోళ్ళు జీతం చేస్తే నెలకు ముప్పై వేల రూపాయలు రావడానికి నానా కష్టాలు పడతాం, నానా తంటాలు పడతాము, ఇబ్బందులు పడతా ఉంటాము. ఇది మనకు గుర్తు రావాలి. ఒక్కసారి లైవ్ చూస్తున్న వాళ్ళు చెప్పురు, ఏదైనా కామెంట్ చేయరు నాకు ఇట్లాంటి విషయాల మీద. మనకు పని చేసిన పనికి జీతం చక్కగా రాదు, మనం కష్టపడ్డ కష్టానికి సరిగ్గా ప్రతిఫలం అందది. కానీ వీళ్ళు మాత్రం రాజకీయాలు చేస్తుంటారు, అన్ని చేస్తుంటారు, వ్యాపారాలు చేస్తారు, మరి అన్ని అవకాశాలు వస్తాయి, డబ్బులు కూడా వాళ్ళకే వస్తాయి. దేవుడు అట్లా కూడా చేస్తాడు వీళ్ళకి. నేను అనేది దేశం అభివృద్ధి చెందలేదు అన్నోడు సన్నాసి, చెందింది. మన పార్లమెంటు సభ్యులు తొంభై మూడు శాతం మంది వందలాది కోట్ల రూపాయలు కలిగిన వాళ్ళే తప్ప ఎవ్వరు కూడా డబ్బులు లేనోళ్ళు కాదు. అందుకే వీళ్ళు సేవకొస్తుర్రు. ఈ సంపదనంతా సంపదనంతా పంచిపెడితే ఈ దేశం అంతా ఒక్క తరీకలు అయిపోతుండేనా? పంచరు, కష్టపడరు వాళ్ళు. వాళ్ళు కష్టపడేది నీకెందుకు పంచాలంటారు. అందుకే మనకు ఓటేసేటప్పుడు కొంచెం ఆలోచన కలగాలి, వివేచన ఉండాలి. అప్పుడు అప్పుడు మాత్రమే మారుతుంది. లేకపోతే వాళ్ళు అట్లనే ఎదుగుతూనే ఉంటారు, మనం చూస్తూనే ఉంటాం ఇక.